చేలకాడ మంచి గురకాన్ని తెచ్చినాను. ఆ గురకాన్ని మీకు ఈరోజు చూపించాలా. ఆ గురకాలో ఒక ప్రత్యేకత కూడా ఉంది. ఎంతో టాలెంట్ ఉంటే కానీ చేనుకాడ ఆ గురకాన్ని నేను పెట్టలే. ఈరోజు మనం మీకందరికీ ఆ గురకాన్ని చూపించాలని ప్రత్యేకంగా వచ్చిన చేనుకాడికి. మామూలు ఆ గురకానే చేనుకాడ మేము కూడా చేనుకాడ పనుకోవడంలే, ఆయన వచ్చి చేనుకాడ కాపలా. అది అక్కడ గుడిసె కూడా వేసి ఉన్నారు. గురకాన్ని చూద్దాం ఆయన. మంచి గురక. ఆనందంగా నవ్వుకుంటా ఉన్నాడు. ఈయన ఫ్రెండ్స్ మా గురక కట్టి కూడా మంచి తీసుకున్నాడు. పందులు గింజలు ఆయుధం మాత్రం గట్టిగానే మంచిదే పెట్టాడు. ప్యాంట్ చొక్కా కూడా బాగుంది. ఇక్కడ కర్ర అన్న మాకే అన్న మామూలు చేను కాడికి. మా మనగానే పొడిచావు స్వామి, తెర మంది పొడిచావు. చేనకాడ ఈయన కాపలా. ఈ మనిషి చేనుకాడికి వచ్చినప్పటి నుంచి ఒక్క పంది కూడా చేయలేక రావడం లే. బరుగుడ్లు కానీ ఏ ఈ దాపులో లేకుండా పోతాడే. ఈ కర్ర చూసి నుంచి బరుగుడ్లు కానీ మామూలు పందులు కానీ ఏమన్నా అదునైనట్టు ఏమైనా నిలబడతానేమో కానీ కొదాటి మాత్రం చేతలో దొరకకుండా పోతాడు ఫ్రెండ్స్. ఇంతకు మా మంచి గురక కదా. ఇటు గురకాన్ని మీరు కూడా చాలా మంది రైతులు పొలం కాడ పెట్టుకోవాలి, అప్పుడే బాగుండేది. ఆ విధంగా నవ్వుతాడు, ఎదురుకుండు పరసమైన పడుతుడు. ఆయుధం మాత్రం మంచి ఆయుధం పెట్టుకున్నావు పో.
చుట్టుకనే పోసావు నాయన. అంటే ఎందుకైనా మంచిది, ఒకరు పక్కన ఉండడం మేలు. కాపలా మంచి గురకా పో. పందులు కానీ ఏమే కానీ రావులే. వచ్చినాడికి మామూలు కర్ర కూడా బాగా కానొస్తుందంట. ఇక్కడ ఎరుపు చూసాము, ఇంకో మింట పోతాను అంట వచ్చినట్టు కూడా. ఈ మార్గాన్ని ఏడ ఒక్కటి లేకుండా. మా గురకాకి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇట్టాడు గురకాన్ని పెట్టుకోండి చేనుకాడ కాపలా. రైతు బిడ్డలు ఎవరైనా వచ్చా మీరు కూడా ఇట్టాడు గురకాన్ని పెట్టుకుంటే మంచిది. పక్కన ఉన్నాడు స్వామి, ఎదురుకుంటే నువ్వు మళ్ళీ చూసిగిన పోసావు వచ్చి మళ్ళీ పడతాయి. వెనక కూడా ఏంది డెల్టా కాలం బారినట్టు పోతాను నీళ్ళు ఎండల కాలం కూడా. ఇంత నవ్వుతాడవా ఏడుస్తాడవా?